ఫ్రెండ్స్, అయోధ్య మందిరంపై సైబర్ దాడి కేంద్రం కీలక నిర్ణయం అని అయితే కనుక అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు పూర్తిగా తెలుసుకోవడానికి వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే కనుక మరింత మందికి చేరువవుతుంది. ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, అలర్ట్ అయోధ్య ప్రాణప్రతిష్ఠ వేళ సైబర్ క్రిమినల్స్ భారీ స్కెచ్ అయితే వేశారని చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే అయోధ్యలో రామ మందిర ప్రాణప్రతిష్ఠ వేళ పోలీసులు ప్రజలకు కీలక సూచనలు చేశారు. ఈ నెల 22న ఆ తర్వాత అయోధ్య రామయ్య ప్రత్యక్ష ఫోటోలు లేదా ప్రత్యక్ష కార్యక్రమాలని లేదా ఇంకా ఇతర భక్తితో కూడిన కార్యక్రమాలు, పాటలు, ప్రవచనాలు, ఇలా అయోధ్య రాముడితో పాటు వివిధ దేవుడి ఫోటోలు, అయోధ్యలో విఐపి సందడంటూ వచ్చే గుర్తు తెలియని లింకులను అస్సలు టచ్ చేయొద్దని పోలీసులు హెచ్చరిస్తున్నారు. అంటే అయోధ్య రామయ్య లైవ్ చూడండి, లేకపోతే అయోధ్య రామయ్య ప్రత్యేక అభిషేకం ఫోటో ఇలాంటివి వస్తూ ఉంటాయి. అటువంటి ఎటు లింక్స్ వచ్చినా కూడా అస్సలు వాటిని టచ్ చేయొద్దని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఈ లింక్స్ కానీ టెక్స్ట్ మెసేజ్ లేదా వాట్సాప్ మెసేజ్ ఇంకా ఇలా ఎలాంటి అయినా ఇతర సోషల్ మీడియా వేదికగా వచ్చే సైబర్ ఈ వేదికల వచ్చే లింకుల ద్వారా సోషల్ మీడియా వేదికల ద్వారా సైబర్ క్రిమినల్స్ కోట్ల లింకులను పంపించే అవకాశం ఉందని పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. అంటే వీలున్నంత వరకు కూడా సెల్ ఫోన్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా పంపించేసే అవకాశం ఉంది. దయచేసి ఎవరు కూడా ఎటువంటి లింక్స్ టచ్ చేయొద్దు. ఈ గుర్తు తెలియని లింక్ని టచ్ చేస్తే చాలు మీ ఖాతా వెంటనే ఖాళీ అవుతుందని అయితే పోలీసులు సూచిస్తున్నారు. గుర్తు తెలియని కొత్త లింక్స్ వస్తే టచ్ చేయకుండా వాటిని వెంటనే డిలీట్ చేయాలని కోరుతున్నారు. సైబర్ నేరగాళ్లు ఈ అయోధ్యరామ మందిరం వేడుకను తమ జాక్పాట్ ప్రోగ్రాంగా భావించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులను కొల్లగొట్టేందుకు వైరస్ లింక్స్తో కోట్లాది మొబైల్స్ ఫోన్పై దాడి చేయనున్నారని పోలీసులు అలర్ట్ అయ్యారు. గుర్తు తెలియని లింక్స్ ఓపెన్ చేయొద్దని, అవి ఒకసారి తెరుచుకుంటే మీ ఖాతా ఖాళీ అవడంతో పాటు డేటా కూడా వారి చేతుల్లోకి వెళ్లే ప్రమాదం ఉందని ప్రతి ఒక్కరూ వారికి తెలిసిన ఇతరులకు కూడా ఈ సమాచారాన్ని అయితే చేరవేయాలని పోలీసులు కోరుతున్నారు. సో వీడియోని ఖచ్చితంగా మీకు తెలిసిన వారందరికీ మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు చేసే లైక్ మరింత మందికి ఈ వీడియోని అయితే చేరుస్తుంది.